కొండారెడ్డి పల్లెలో రుణమాఫీ ఎంత మందికి జరిగింది ఎంత మందికి జరగలేదు అని చూపించేందుకు అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించేందుకు మాత్రమే పోయినాం నిజంగా రుణమాఫీ జరిగితే జరిగినందుకు జరిగిందని చెప్తారు జరగనోళ్ళు జరగలేదని చెప్తారు దాని కోసం మీకు ఎందుకంటే అంత భయం జర్నలిస్ట్ ఆపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీకు మా మీద అటాక్ చేసి అక్కడ మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాం మధ్యలో ఫీడ్ కోసం ఆగి వస్తుంటే రెండు బండ్లు మమ్మల్ని ఫాల్ అయినాయి మధ్యలో వెళ్దండి పోలీస్ స్టేషన్ వచ్చి ఆగడం జరిగింది ఇక్కడ పోలీస్ స్టేషన్ లో పోలీస్టేషన్లకి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చెయ్యి ఇట్లా నా మీదికి కొట్టడానికి వచ్చిండు ఒక్కటే రెడ్డి గారు మీ ఆడబిడ్డని మీ ఇంట్లో బిడ్డని నా బిడ్డకి పెళ్లి టైంకి నన్ను లోపల పెట్టిరు పోలీస్ స్టేషన్ వేసిరు జైలు వేసిర్రు అన్నారు కదా మీ బిడ్డ ఏజున్న పిల్లలమే కదా మీ ఇద్దరం కూడా మీ బిడ్డ ఏజున్న ఆడబిడ్డలమే కదా ఆడబిడ్డలకి మీరు ఇచ్చేది మీ ఇంటి ఆడ మీరు రాష్ట్రం మొత్తం కదా మీరు రాష్ట్రానికి బాధ్యత కాపాడాల్సిన ఉంది కదా ఆడపిల్లల మీద హైదరాబాద్ లో ఉన్నాము ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతాయి తెలంగాణ మొత్తం ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తాము ప్రశ్నించినటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తాము అన్న మీ బిడ్డ ఒక రూలు వేరే ఆడబిడ్డలకు ఒక రూలా మేము కూడా తెలంగాణ ఆడబిడ్డమే కదా నీ బిడ్డని నీ బిడ్డ పెళ్ళిన్న రోజు నీ మా ఉంచుకొని మేము స్టేషన్ లో ఉంటుంది పోలీస్ స్టేషన్ లో వచ్చి మమ్మల్ని అన్నారు కదా మరి మేము మేము ఆడబెట్టడం కాదా మేము పోలీస్ స్టేషన్ లో కూర్చోాల ఇవాళ రక్షణ కోసం రోడ్ల మీద బయటకి మేము హైదరాబాద్ కు వస్తూ ఉంటే మమ్మల్ని అడ్డగించి మా మీద దాడులు చేస్తే పోలీస్ స్టేషన్ లో రక్షణ కోసం తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి